హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs అండి. సో మగువ ట్రెండింగ్ డిజైన్స్లో లేట్గా వచ్చిన లేటెస్ట్గా మంచి కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాం. సో ఈరోజు మగువ ట్రెండింగ్ డిజైన్లో ఏ కలెక్షన్ తీసుకొచ్చాం, అసలు చీర అంటే ఏంటి, చీర ఎవరు కట్టుకోవాలి, ఏ చీరలు ఎవరు కట్టుకోవాలి, ఇలాంటి రకరకాల డౌట్స్ ఉన్నాయి కదా. నేనైతే ఒకటే చెప్తా అండి, ఏ చీరైనా అవ్వచ్చు, అది ఎవరైనా కట్టుకోవచ్చు. ఎందుకంటే చీరని కట్టే విధానంలో ఇది ముసలి వాళ్ళ కోసం చేసిందా లేకపోతే ఇది పడుచు వాళ్ళ కోసం చేసిందా అనేది ఏమి ఉండదండి. చీర కట్టే విధానం, దాన్ని స్టైలింగ్ చేసే విధానంలో అది ఎలాంటి చీరైనా సరే ఎవరైనా క్యారీ చేయొచ్చు అని చెప్పేసి నేను బలంగా నమ్ముతాను అనమాట. సో అలాంటిది ఈరోజు మీ ముందుకి ఒక మంచి హ్యాండ్లూమ్ శారీస్ నేను మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. సో ఈ హ్యాండ్లూమ్ శారీస్ కదేంటి, దీని వెనకాల ఉన్న డిస్కౌంట్స్ ఏంటి అన్నీ మాట్లాడేసుకుందాం, వచ్చేసేయండి. సో ఇక్కడ మీకు ఏ కలర్ చూపిస్తున్నానో అదే కలర్ వస్తుంది, ఎందుకంటే మేము కూడా టెక్నాలజీలో అప్డేట్ అయ్యామన్నమాట. చూసారు కదా, మంచి హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ ఎంత బాగుందో. వెస్ట్రన్ బ్లౌజ్ వేసుకోవచ్చు, స్లీవ్లెస్ వేసుకొని చాలామంది ఈ మధ్యన నేను టెక్ పార్క్లో ఆఫీసెస్కి వెళ్ళడం కూడా నేను దీన్ని చూసాను అనమాట, ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ని. సో మనం స్టైల్ చేసేదాన్ని బట్టి చాలా అందంగా ఉంటాయి అన్నమాట ఈ శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి, చాలా కంఫర్టబుల్గా చాలా అందంగా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు పళ్ళు. సో మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా రన్నింగ్లో వస్తుంది. బట్ నేనైతే బ్లౌజ్ని సజెస్ట్ చేయను. స్టైల్గా కావాలి అనుకున్న వాళ్ళు చాలా డిఫరెంట్గా బ్లౌజ్ ప్యాటర్న్ని మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంకొక మంచి కలర్ బ్లూ షేడ్లో కలర్ అనమాట, ఐస్ బ్లూ ఆ kind of shade, water blue, rice blue ఆ షేడ్లో ఈ కలర్ అనమాట. చాలా బాగా కనిపిస్తుంది కదా. అదేవిధంగా పళ్ళు, ఈ శారీస్ అన్నిటికీ రన్నింగ్ వచ్చేస్తుందండి బ్లౌజ్. ఒకసారి మీరు చూడొచ్చు, డీటెయిల్డ్గా చూపిస్తున్నాను పళ్ళు. సో గ్రీన్ ఫ్యామిలీకి వచ్చేసరికి మొత్తం పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి. పేస్టల్ షేడ్స్కి బ్రైట్ బ్రైట్ బ్లౌజ్తో ప్యాచప్ చేయండి, అదిరిపోతుంది అనమాట పళ్ళు. సో సారీ అంతా ఇట్లా.
మంచి అఫీషియల్గా కట్టాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ ఉంటాయండి, మామూలుగా ఉండవు అనమాట. దీని ప్రైస్ ఏంటి ఎలా అనుకుంటున్నారా? ఆగండి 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 చెప్తా. ప్రైస్ ఏంటో లాస్ట్లో చెప్తా. పళ్ళు చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. మొత్తం కూడా హ్యాండ్ పెయింటెడ్ అండి ఇది. సో బ్లాక్ ప్రింటెడ్ అండ్ మీకు పళ్ళు వచ్చేసరికి హ్యాండ్ పెయింట్ హ్యాండ్ పెయింట్ తోటి ఇది చేసింది. ఇంకొక మంచి బ్లూ షేడ్, అట్లనే పళ్ళు. పీచ్ అనుకుంటారా, ఆరెంజ్ అనుకుంటారా, ఏదైనా అనుకోండి. మీకు నేను ఏ కలర్ అయితే ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుందో అదే కలర్ని నేను మీకు యాక్చువల్గా చూపిస్తున్నట్లు. సరే, నేను ఇట్లా సైడ్కి చూస్తూ ఉంటే ఏమనుకోకండి, నేను స్క్రీన్ చూసి చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు కలర్ ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి కలర్స్ చెక్ చేస్తున్నాను అనమాట. So another green family. పాతికేళ్ల అమ్మాయిల దగ్గర నుంచి అరవై ఏళ్ల ముసలాల దాకా, ఎనభై ఏళ్ల ముసలాల దాకా కూడా హ్యాపీగా కట్టుకోవచ్చండి. ఇంకొక గ్రీన్ ఫ్యామిలీ. ఏంటో ఈ గ్రీన్ ఎక్కువ వస్తుంది. చూపించానా ఇది? చూపించినట్లున్న అనదర్ పీస్ అనుకుంటున్నా. సో ఇదొక బ్లూ ఫ్యామిలీ అండి, డార్క్ బ్లూ వచ్చింది ఇదైతే. అన్నీ కూడా బ్లాక్ ప్రింటింగ్స్ అండి ఇవన్నీ. మీరు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ పైన బ్లాక్ ప్రింటింగ్ వచ్చిందనమాట. Another dark green. ఎవరు వద్దనుకుంటారు ఇట్లాంటి చీరలు? దీని మీదకి ఒక బ్లాక్ బ్లౌజ్ తోటి పేర్ చేస్తే ఉంటుందండి, అంత బాగుంటుందన్నమాట. అవుట్లైన్స్ చూడండి, భలే ఉంది ఇదంతా. మీరు నన్ను కొట్టేట్టున్నారు, అన్ని గ్రీన్ షేడ్సే చూపిస్తున్నా. Okay, white and green, this is the pallu. And ఇంకొక వైట్ షేడ్లో మీకు వైలెట్ కలర్ తోటి బ్లాక్ ప్రింటింగ్ అంతా వచ్చింది. మీకు పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ ఖాదీ అనుకోవచ్చు. అసలు తేలిగ్గా చాలా బాగుంటుంది. బట్ మెయింటెనెన్స్ చేయాలండి. అమ్మో ఈ చీరలు మెయింటెనెన్స్ చేయాలా అండి రోజు స్కూల్కి వేసి, I mean school teachers కానీ లేకపోతే ఆఫీస్ పర్పస్ కానీ చాలామంది అంటూ ఉంటారు. తప్పకుండా గంజి ఇస్త్రీ ఉండాలండి, ఎందుకంటే హ్యాండ్లూమ్ శారీ కదా.
Beautiful methi colour and beautiful pallu. So ఏమంటారు ఈ కలర్ని? It's not purple, it's not violet, it's not some kind of magenta colour, dark మజంతాలో వచ్చింది విత్ బ్లాక్ అన్నమాట. బాగుంది కదా. Another green and blue. So another white and pink. This is the pallu. ఇది పళ్ళు. చాలా సింపుల్గా చాలా ఎలిగెంట్గా క్యారీ చేయొచ్చు. So this is again water blue. నేను నేను పట్టుకుంటేనే ఎంత తేలిగ్గా ఉందో చూడండి, నెమళ్ళు. ఇది మాత్రం భలే ఉందండి ఈ పీస్ అనుకుంటా. ఇందులో వేరే కలర్ వచ్చిన వెంటనే టక్మని వెళ్ళిపోయింది కదా. అసలు ఎంత బాగుందో ఇది, ఎంత ఎలిగెంట్గా ఉందో చూడండి. అంటే భలే ఉంటుంది కట్టుకుంటే, వేర్ చేస్తే కనుక అసలు ఎంత కంఫర్ట్ వస్తుందో తెలుసా. సో ఇవన్నీ బ్లాక్ ప్రింటింగ్స్లో నేను మీకు చూపించాను. సో ఇందులోనే మీకు స్ట్రైప్స్ ఉన్నాయి, తర్వాత పోచంపల్లి డిజైన్ ఉంది. ఇదిగోండి, here it is. So దీని ప్రైజింగ్లోకి వచ్చేద్దాం.
పన్నెండు ట్వెల్వ్ ఫార్టీ.
సో ఇట్లా పోచంపల్లిలో ఉన్నాయి. ఇవి రేపు మళ్ళీ మీకు వీడియోస్ చేస్తాను. ఇంకొకటి చెక్స్లో కూడా, అంటే జస్ట్ మీకు ఒక ఐడియా ఉండడం కోసం నేను చెప్తున్నాను. ఈ సారీస్ కనుక ఎవరికి నచ్చినా కూడా వెంటనే మీరు seven eight nine three eight four six four double సిక్స్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు బాగా నచ్చిన సారీని స్క్రీన్ షాట్ తీసి దయచేసి మా స్టాఫ్కి పంపిస్తే స్టాఫ్ వచ్చేసి మీకు చూపించడం జరుగుతుంది. పలానా సారీని వీడియో తీసి క్లియర్గా కనిపించేలాగా మీకు చూపిస్తారు. సో ఈ సారీ వచ్చేసి జనరల్గా మా వాకింగ్ స్టోర్లో మేము అమ్మేది హ్యాండ్లూమ్ అయినా సరే జస్ట్ ట్వెల్వ్ ఫార్టీకి అండి. బట్ మీకోసం, కేవలం మీకోసం pure handloom cotton sari block ప్రింటింగ్స్తో black ప్రింట్స్తో ఉన్న శారీని జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్కి మీకు ఇచ్చేస్తున్నాము.
యాక్చువల్గా లాస్ట్ వీడియోలో మేము జనరల్గా ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి, బట్ లాస్ట్ వీడియోలో మేము సేల్కి పెట్టిన శారీ షిప్పింగ్ వచ్చేసి మాకు చాలా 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 కాస్ట్ అవుతుంది. సో ఎవరైనా బెనారస్ శారీస్ ఏవైతే నేను డిస్ప్లే చేశానో ఆ శారీస్ చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి. మేము ఆల్రెడీ చాలా పార్సల్స్ చేసాము. సో బట్ మాకు వచ్చేసి ఈ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో పార్సల్ది చాలా ఖర్చు అవుతుందండి దానికి. Because of mostly అంటే సి హండ్రెడ్ బిలో ఉంటే డెఫినెట్లీ మేము పెట్టుకుంటామండి. So if in case hundred above ఉంటుంది డిస్టెన్స్ని బట్టి అంటే ప్లీజ్ దయచేసి మీరు కూడా మాతో పాటు ఆ బర్డెన్ షేర్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి ఈ చీర కనుక మీకు నచ్చినట్లయితే, ఈ చీరలు కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే seven eight nine three eight four six four double సిక్స్కి కాల్ చేసేయండి. And thank you for watching our videos and supporting our channel. And మీరు ఇట్లానే మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటూ మా ఛానల్ అందరూ ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే చాలామంది తీసుకున్న వాళ్ళు వాట్సాప్ చేస్తున్నారు మాకు చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ అని. అదేవిధంగా దయచేసి కమెంట్స్లో కూడా తెలపండి, మా కలెక్షన్ ఎలా ఉందో తెలపండి, ఇంకా మీకు ఏమేమి కలెక్షన్ కావాలి అనుకుంటున్నారో ఒకసారి మాకు చెప్తే మేము కూడా అప్డేట్ అవుతాము. సో అదేవిధంగా మర్చిపోకుండా చేయాల్సింది ఏంటి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.